మెమరీ మెమరీ మనము మెమరీ గుర్తుంచుకోవడానికి రిటెన్షన్, పొద్దున్న జరిగినవన్నీ మళ్ళీ ఒకసారి గుర్తు రివ్యూ చేసుకుని మెమరీ ఏ మెమరీలో ఏది పెట్టాలి, షార్ట్ టర్మ్ మెమరీలో, లాంగ్ టర్మ్ మెమరీలో, లేకపోతే మధ్యలో తీసేద్దాం రిమూవ్ మెమరీనా, అవన్నీ కూడా అనాలిసిస్ అంటే నిద్ర లోపల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. కళ లోపల కూడా జరుగుతుంటాయి. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి చెప్తాను. ఈ రివ్యూ చేసుకొని రిహార్సల్ చేయడానికి అని చెప్పాను కదా. ఒక కొన్ని ఎలకలకి ఒక రీసెర్చ్ లో తేలింది అంటే ఒక మేజ్ అనమాట. మేజ్ అంటే ఒక్కొక్క చోట ఫుడ్ ఐటమ్స్ పెట్టి అది వెతుకుతూ లెఫ్ట్కి వెళ్ళాలి, రైట్కి వెళ్ళాలి, వెతుకుతూ వెతుకుతూ వెళ్తూ వెళ్ళి వెళ్ళి అది అది ఫుడ్ ఐటమ్స్ తిని అలా వస్తూ ఉంటుంది అన్నమాట. మొత్తం ఒక్కొక్క గింజ ఒక్కొక్క చోట పెట్టేవాళ్ళు అనమాట. ఎలక పొద్దున్నే సాయంత్రం వరకు అదే పనిగా పరిగెడుతూ పరిగెడుతూ అక్కడికి లెఫ్ట్కి వెళ్ళాలి, మేజ్ అనమాట. ఓకే, మేజ్ లోపల అలా వెతుకుతూ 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 తెచ్చుకోవాలన్నమాట. తినుకుంటూ తినుకుంటూ అలా వెళ్తారు. పడుకున్న తర్వాత కూడా దాని బ్రెయిన్ స్కాన్ చేస్తున్నాం అనమాట, అబ్జర్వ్ చేస్తున్నాం. అబ్జర్వ్ చేస్తుంది దాని పొద్దున్నే ఏదైతే చేసినప్పుడు ఎలా అయితే వెతుకుతూ ఎటైతే లెఫ్ట్ వెళ్ళి రైట్ వెళ్ళి ఎలా చేసిందో, వెళ్ళేటప్పుడు ఎలాంటి ఉందో అదే బ్రెయిన్ లోపల కూడా అలానే ఒక ప్యాటర్న్ ఉంది. అదే అది మళ్ళీ బ్రెయిన్ లోపల కూడా అలానే వెళ్తుంది. అంటే ఏంటి, పొద్దున్న జరిగింది అది గుర్తు తెచ్చుకుంది, రిహార్సల్ చేసుకుని వెతుకుతూ ఇంకా మార్గాలు వెతుకు తన ఇంటెలిజెన్స్ పెంచుకుంటుంది అనమాట. ఏ విధంగా మనం ఫుడ్ని దొరకబట్టుకోవాలి, అది అదే పనిగా కలగా ఉంటుంది అనమాట. ఓకే, సో ఆ విధంగా ఏంటంటే మనము మన కళల్లో పొద్దున్నుంచి సాయంత్రం జరిగినవన్నీ రిహార్సల్ చేసుకుని మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకుని మళ్ళీ ప్రాక్టీస్ చేస్తాం. అందుకే ఏంటంటే ఒక టెస్ట్ అనమాట. ఏంటంటే ఎవరైతే కళ ఎవరైతే ఆ ఒకడు రోజుకు పది నిమిషాలు చొప్పున ఒక గిటార్ నేర్చుకున్నాడు, నలభై రోజుల తర్వాత వాడికి కొంచెం గిటార్ వచ్చు. నలభై రోజులు ఇంటూ పది నిమిషాలు అంటే మూడు మూడు నలభై మూడు గంటల నలభై నిమిషాలు. ఒకడేమో ఇంకోటి ఏం చేశాడు, మూడు గంటల నలభై నిమిషాలు ఒకటేసారి గిటార్ నేర్చేసుకున్నాడు. ఇప్పుడు ఇద్దరిలో ఎవరు ఎక్కువ గిటార్ వస్తుంది అంటే ఒకటేసారి నేర్చుకున్న మూడు గంటల నలభై నిమిషాలు నేర్చుకున్న వాడికి రాదు. ఎవరైతే రోజుకు పది నిమిషాలు చొప్పున నలభై రోజులు నేర్చుకుంటారో వాడికి ఎక్కువ గిటార్ వస్తే వాడు ఎక్కువ ఈజీగా ప్లే చేయగలరు. ఎందుకు అలా అయింది అంటే వాడు ఏం చేస్తాడంటే నలభై రోజుల కాన్సెప్ట్ అయినా మధ్య మళ్ళీ పడుకుంటున్నా లేస్తున్నా, పడుకున్నప్పుడు వాడి మైండ్ లోపల, వాడి బ్రెయిన్ లోపల, వాడి కళ లోపల రీసెర్చ్ రిహార్సల్ జరుగుతుంది అన్నమాట. ఆటోమేటిక్గా తెలిసినా తెలియకుండా కానీ రిహార్సల్ జరుగుతుంది. తెలిస్తే ఎవరి పాయింట్ తెలిసింది అనుకోండి, మీరేం చేయొచ్చు, సాధకులైతే అంటే కొంచెం రీసెర్చ్ చేసిన రీసెర్చ్ మైండ్ ఉన్న వాళ్ళైతే ఏం చేయొచ్చు అంటే ఈ నెక్స్ట్ టైం నేను కలగలిగినప్పుడు ఆ కళ లోపల నేను ఇది ఈ ప్రాక్టీస్ చేస్తాను, మ్యాథమెటిక్స్ ప్రాక్టీస్ చేస్తాను, గిటార్ ప్రాక్టీస్ చేస్తాను, ఫ్లూట్ నేను వాయిస్తాను, లేకపోతే కొత్త స్కిల్ ఏమైనా నేర్చుకుంటాను అని ప్రాక్టీస్ చేసుకున్నాను అనుకోండి, అప్పుడు ఉంటుంది అమేజింగ్ my dear friends. ధ్యాన సాధన కూడా నార్మల్గా ఫిజికల్ బాడీతో ఇక్కడ ధ్యాన సాధన చేయడం కన్నా కూడా ఆ కళ లోపల ధ్యానం లోపల కూర్చున్నాం అనుకోండి, అందులోపల కూర్చుని ధ్యాన సాధన చేస్తే ఒక వెయ్యి వంద రెట్లు వేల రెట్లు ఇంకా ఎక్కువ అద్భుతమైన ప్రగతి సాధించడానికి అవకాశం ఉంది my dear friends. ఓకేనా? అందుకని మనకి ఈ కళల సామ్రాజ్యాన్ని మనం టచ్ చేయాలి, దాని నుంచి నేర్చుకునేది ఎంతో ఉంది. ఓకే.